డాక్టర్ శృతి సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ విజయ్ గారు ఎనెసిషా డాక్టర్ గారు సో మా టీం అంతా కలిపి సర్జరీ చేయడం జరిగింది గొప్ప కదా అని చాలామంది ఏం చేస్తారంటే ఈవిడ ఎందుకు ఇలా ఇన్ని ఎన్ని రోజులు నెగ్లెక్ట్ అలా మెయిన్గా మహిళల్లోనే నెగ్లిజెన్స్ కొంచెం ఉంటుంది వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు ఇప్పుడు ఈ చెప్తున్న ఈ పేషెంట్ యొక్క డీటెయిల్స్ ఏంటంటే తను అనకాపల్లి దగ్గర అచ్యుతపురం నుంచి ఒక సిక్స్టీ ఇయర్స్ అరవై సంవత్సరాలు ఉన్న మహిళ ఒక సంవత్సర కాలంగా పొట్ట యొక్క ఉబ్బరంతో పొట్ట పొంగడం పొట్ట నొప్పితో బాధపడుతున్నారు సో నార్మల్గా మనకు ఒమేగా హాస్పిటల్ నుంచి ఏంటంటే ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్న రూరల్ ఏరియాస్ అన్నీ కవర్ చేస్తూ ఉంటాం వీక్లీ ఒక డాక్టర్ ఎవరో ఒకరు అన్ని వివిధ విభాగాలకు చెందిన వాళ్ళు సర్జరీకి సంబంధించి మెడికల్ ఆంకాలజీ కీమోకి సంబంధించి రేడియేషన్కి సంబంధించిన డాక్టర్లు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చాలా ఏరియాస్ కవర్ చేస్తూ ఉంటాం చోడవరం అనకాపల్లి తుని అలాగే విజయనగరం బొబ్లి శ్రీకాకుళం రాజాం అన్ని ఏరియాస్లో కూడా అవుట్ రీచ్ లాగా పెడుతూ ఉంటాం అన్నమాట అందుబాటులో ఉండడం కోసం అలా అనకాపల్లిలో అవుట్ రీచ్ క్లినిక్కి ఈ పేషెంట్ వచ్చారు ఇలా కంప్లైంట్తో ఒక డాక్టర్ గారు పంపించారు గైనకాలజీ డాక్టర్ గారు సో ఇది చూడగానే చాలా పెద్ద గడ్డలా ఉందని చెప్పి దానికి సంబంధించి స్కానింగ్ అని ఇవన్నీ కూడా చేయించాల్సి ఉంటుంది హాస్పిటల్కి రమ్మని చెప్పాం ఆరోగ్యష్యూలో అవుతుంది ట్రీట్మెంట్ అని చెప్పి వచ్చాక సిటీ స్కాన్ చేస్తే దగ్గర దగ్గర ముప్పై సెంటీమీటర్లు ఇంటూ ముప్పై సెంటీమీటర్లు చాలా పెద్ద సైజు ఆల్మోస్ట్ డబుల్ దెన్ బాల్ కన్నా పెద్ద సైజు ఉంటుంది సో అది చూసాక కొన్ని బ్లడ్ టెస్టులు చేయించాం క్యాన్సర్కి సంబంధించిన డౌట్ ఉండి సో అవి రెండు చూసుకున్నాక కన్క్లూజన్ బట్టి ఏంటంటే ఇది అండాశయాలకు సంబంధించిన క్యాన్సర్ అని ఒక అవగాహన కుదిరింది సో దాన్ని బట్టి మనకి ఎన్టీఆర్ వైద్య సేవలో అప్లై చేసి ఫ్రీగా ట్రీట్మెంట్ అయ్యేలాగా చూసి అడ్మిట్ చేసాము గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చిన వెంటనే సర్జరీ ఇరవై మూడో తారీఖున సోమవారం లాస్ట్ మండే చేసాము సో లోపలంతా పొట్ట అంతా ఆల్మోస్ట్ పొట్ట అంతా కూడా ఈ గడ్డే ఉందన్నమాట పేగుల్ని కానీ కిడ్నీస్ని వాటి అన్ని ఒక సైడ్కి తోసేసి కంప్రెస్ చేస్తూ ఉంది నొక్కేస్తూ అనమాట సో ఇది తొలగించిన తర్వాత వెయిట్ చూస్తే మనం ఎయిట్ కేజెస్ ఉందండి ట్యూమర్ తొలగించిన తర్వాత ఆవిడ మత్తులో ఉండగానే పేషెంట్ని బయటికి టెస్ట్ పంపించాము క్యాన్సర్ ఉందా లేదా అన్నది సో బార్డర్ లైన్లో కొంచెం క్యాన్సర్ ఉంది అన్నట్టు ఇచ్చారు సో దానికి సంబంధించి ఫర్దర్గా చేయాల్సిన ఆపరేషన్ కూడా అదే ఒకే సింగిల్ సర్జరీలో అయిపోయేలాగా నెక్స్ట్ కొంచెం స్టేజింగ్ అనే ప్రొసీజర్ ఉంటుంది అంటే క్యాన్సర్ అయితే కంప్లీట్ చేసే సర్జరీ కూడా కంప్లీట్ చేసేయడం జరిగింది ప్రిలిమినరీ రిపోర్ట్ని బేస్ చేసుకొని తీసక పేషెంట్కి బాగా రిలీఫ్ బాగానే ఉంది ఐసీ నుంచి కూడా త్వరగా కోలుకున్నారు వెంటనే వార్డుకి షిఫ్ట్ చేయడం జరిగింది నెక్స్ట్ రోజే ఈ ఫైవ్ డేస్ తర్వాత ఈ రోజు డిశ్చార్జ్ చేద్దాం అనుకుంటున్నాము సో మెయిన్ పేషెంట్ మీ ద్వారా ప్రజలకు తెలిసి ఇలాంటివి నెగ్లెక్ట్ అవ్వకూడదు ఎవరైనా పొట్టలో గడ్డల్లాగా ఉన్నా కాయల్లాగా ఉన్నా అలర్ట్ అవుతారని మా ముఖ్య ఉద్దేశం అండి సర్జికల్ ఆంకాలజిస్ట్ ఒమేగా హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను ఇలాంటి ఓవరీస్కి సంబంధించి నీటి గడ్డలు అనేవి చాలా కామన్గా ఉంటాయి ఆడవాళ్ళల్లో వయసు పెరిగే కొద్దీ ఇలాంటి నీటి గడ్డలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అందులో డిఫరెంట్ స్కానింగ్ పద్ధతుల్లో మనం అది క్యాన్సరా కాదా ఇవన్నీ తెలుసుకునే అవకాశాలు కొంత అవగాహన వస్తుంది బట్ అది ఎంత సైజ్ పెరుగుతుంది ఏంటి వీటన్నిటి ఫీచర్స్ బట్టి మనం అసలు ఆపరేషన్కి వెళ్ళాలా లేకపోతే అవసరం లేదా అనే డిసిషన్ కూడా తీసుకుంటాం సో ఒక్క స్కాన్తో మనం ఇది కంప్లీట్గా క్యాన్సర్ కాదు ఇంకెప్పటికీ మారదు అనేది చెప్పడానికి అవ్వదు సో ఎప్పటికప్పుడు రెగ్యులర్ ఫాలోఅప్స్లో ఉండాలి ఒక్కసారి కానీ ఇలాంటిది ఉంది అని తెలిస్తే కొంతమందిలో అది దానంతటదే నెమ్మదిగా తగ్గే అవకాశాలు ఉంటాయి సమ్ ఫీచర్స్ చాలా కారణాలు ఉంటాయి బట్ కొంతమందిలో అది ఇంకా పెరుగుతూ ఉంటుంది సో అది ఎంత ఫాస్ట్గా పెరుగుతుంది అందులో ఏమైనా మార్పులు వచ్చాయా లేదా అనే దాన్ని బట్టి మనం మళ్ళీ ఆపరేషన్కి వెళ్ళాలా క్యాన్సర్ ఇది సూచనలు ఎంతవరకు ఉన్నాయి స్కాన్ ప్రకారం అనే దాన్ని బట్టి మనం ఆపరేషన్ అనేది ఖచ్చితంగా అవసరం పడే ఛాన్సెస్ ఎక్కువ మందిలో ఉంటుంది సో ఇవన్నీ ఒక్క స్కాన్తో కానీ ఒక్కసారి డాక్టర్ విజిట్తో కానీ కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఉండవు సో ఒక్కసారి ప్రాబ్లం ఉంది అని తెలిసింది అని అంటే ఎప్పటికప్పుడు వచ్చి మళ్ళీ చూపించుకుంటూ ఉంటేనే మంచిది అది ప్రతి మూడు నెలలకు ఒకసారి కావచ్చు ఆరు నెలలకు ఒకసారి అయినా కావచ్చు సింటమ్స్ యూజువల్గా ఎక్కువగా కడుపు ఉబ్బరంగా అనిపించడం బరువు పెరుగుతున్నట్టు అంటే కడుపు సైజ్ పెరుగుతున్నట్టు చాలా హెవీగా ఫీలింగ్ ఆకలి తగ్గడం ఒకవేళ క్యాన్సర్ కింద మారింది అని అంటే ఆకలి తగ్గడం ఇవే మోస్ట్ కామన్ ఇవన్నీ పెద్దగా మనకి అనిపించవు బట్ ఇలాంటి చిన్న చిన్న మార్పులు కూడా మనం వెళ్ళి చూపించుకుంటే కానీ మనం ఇది తొందరగా కనుక్కునే అవకాశం ఉండదు